తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలం నందు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు చేస్తున్న అన్యాయాన్ని, అక్రమాలను బీసీ నాయకులను పక్కన పెట్టి వారికి సంబంధించిన నాయకులకే అత్యున్నత పదవులు ఇస్తూ బీసీ నాయకులకు మొండి చేయి చూపిస్తున్నారని మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని, బీసీలే తెలుగుదేశం పార్టీ అసలైన వారసులు అంటూ టీడీపీ నాయకులు తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ హెలెన్ హేమలత, పార్లమెంట్ అధ్యక్షులు గొల్ల నరసింహ యాదవ్, మాజీ శాసనసభ్యులు హేమలత, మునిస్వామి యాదవ్, రెడ్డివారి గురువారెడ్డి, దశరథ ఆచారి, రుద్రకోటి సుందరయ్య, కన్నయ్య నాయుడు, భాస్కర్ యాదవ్, శేషయ్య యాదవ్, రమణయ్య యాదవ్, సురేష్ యాదవ్, శశి యాదవ్, పార్టీ కార్యదర్శి శ్రీనివాసులు, బీసీసీఎల్ అధ్యక్షులు మణిగారు, వెంకటాచలం, ఎక్స్ జడ్పీటీసీ వీరరాఘవులు మొదలగు నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేశారు.
జై తెలుగుదేశం!
నిలబడేటి నిప్పు కణికలం.
జై తెలుగుదేశం! కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మన నియోజకవర్గంలో అన్ని ఇప్పటి వరకు అయిపోయాయి. మనకి ఇచ్చిన సమయం ఇంకా లేట్ అయింది.